So hi guys, welcome to another video. నేనైతే ఈరోజు మళ్ళీ ఇంకొక అవుట్లెట్ దగ్గరకు వచ్చేసాను. ఈ బ్లాక్ ఫ్రైడే వీక్, ఈ వీక్ అంతా ఆఫర్సే ఉంటాయి. ఇది వచ్చేసి లండన్ నుంచి 100 కిలోమీటర్స్ దూరంలో ఉన్నది యాస్ఫర్డ్ అవుట్లెట్. అండ్ మేము వచ్చిన కారు చూపిస్తా ఒకసారి. ఇది మెగాస్టార్ చిరంజీవి గారు వాడే కారు, బెంజ్. సో ఇది మా భయ్యాది కారు, మా ఇంటి దగ్గర ఉండే భయ్యాది. సో అది గాయస్ ఈరోజు వ్లాగ్. అండ్ ఫుల్ ట్రాఫిక్ ఉండే మధ్యలో, కాకపోతే ఏంటంటే ఒక 1 మైల్ మాత్రం హాఫ్ అన్ అవర్ పట్టింది. సో ఇప్పుడైతే ఇదంతా చూపిస్తా, ఒకసారి బ్యాక్గ్రౌండ్ లుక్ వేసుకోండి ఎట్లా ఉందో. ఎంత కార్ పార్కింగ్ ఓవర్ఫ్లో కూడా ఫుల్ అయిపోయింది మొత్తము. కాకపోతే ఏంటంటే ఇక్కడ మాకు ఒక సైడ్ లక్కీగా పార్కింగ్ దొరికింది. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ ఒక 100 బ్రాండ్స్ ఉంటాయి. I mean different different type of shops. And చూడాలి, జనాలు అయితే ఫుల్ ఉన్నారు, ఎట్లా ఉంటుందో ఈరోజు. మరి నేనైతే చూస్తున్నా ఫస్ట్ మా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు కనిపించట్లేదు. సో గాయస్, మా అన్న వాళ్ళు అయితే హాలిస్టర్కి వెళ్ళారు, నేను కూడా అక్కడికి వెళ్తున్నాను. ఏమన్నా టీ షర్ట్ల మీద ఆఫర్లు ఉంటుంది తీసుకోవడానికి.
ఇది చూడండి బ్రో, ఇది 12 ఉంది, మళ్ళీ 40% ఆఫ్ ఇస్తాడు అనుకోండి. అదే కదా, హైట్ కూడా కరెక్ట్ వచ్చింది. సరే.
ఎక్సెసా? సో గాయస్, shopping అయితే బాగా నడుస్తుంది. హాలిస్టర్లో ఒక టీ షర్ట్ తీసుకున్నా. అండ్ ఇప్పుడు M&Sకి వెళ్తున్నాం మళ్ళీ. అక్కడ ఒక జాకెట్ చూసిన నిన్న, అది బాగా నచ్చింది. అది మళ్ళీ అది కూడా తీసుకుందామని వెళ్తున్నాం. అండ్ చూడాలి, ఇది చూడండి ఒకసారి ఎంత బాగుందో బయట.
సో గాయస్, కొన్ని చిన్నపిల్లల డ్రెస్సులు కూడా తీసుకున్నా, అది చూడాలి. ఈ లండన్ మొత్తం ఇదే అనుకుంటా గాయస్, సేమ్ అదే. స్పెండ్ 100, 30%, 200, 50% డిస్కౌంట్. ఇదిగోండి గాయస్ మా షాపింగ్ బ్యాగ్స్. ఇంకేమి విజయ్ బ్రో ఇవి? 175 guys bill. So guys, అడిడాస్లో 350 pounds bill అయింది. సారీ, 350 కాదు, 400 బిల్ అయింది. అయితే ఫస్ట్ మేము కొన్ని ఐటమ్స్ వేయడం మర్చిపోయినాము. మళ్ళీ ఏం చేసినామంటే ఆ ఐటమ్స్ రిటర్న్ ఇచ్చి, అంటే రిటర్న్ అంటే అందులో 200 పౌండ్స్కి 50% డిస్కౌంట్ కదా, సో ఆ రేంజ్ వరకు ఏ ఐటమ్స్ వస్తాయో ఆ ఐటమ్స్ మాత్రమే రిటర్న్ తీసుకొని మళ్ళీ కొత్త ఐటమ్స్ యాడ్ చేసి మొత్తం బిల్లు ఇచ్చేసిండు అన్నట్టు. ఇప్పుడు మా టోటల్ బిల్ వచ్చేసి 440. అందులో మాకు వచ్చిన డిస్కౌంట్ సగము, అంటే టోటల్ బిల్లు 220 పౌండ్స్ అయింది. అది ఈరోజు అడిడాస్లో షాపింగ్. ఇంకా గ్లాసెస్ స్టోర్లో వెళ్ళి నెక్స్ట్ సన్ గ్లాసెస్ తీసుకుందాం అనుకుంటున్నా, చూడాలి. సో గాయస్, నైకీకి అయితే వెళ్ళాము, కానీ ఒక్క ఆఫర్ మంచిది లేదు. అండ్ మోర్ ఓవర్ డిస్కౌంట్ కూడా అస్సలు బాగాలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఫుడ్ తినడానికి వెళ్తున్నాము. ఫుడ్ తిన్నాను, వీళ్ళు ఇంకా రావట్లేదు.
అన్ని కిడ్స్ ఏమన్నా ఇలా ఉన్నారు.
మరి రీసెంట్గా పెట్టారని ప్రైస్. యానిమల్ అంట, యానిమల్. ఇందులో ఆఫర్స్ బాగున్నాయి బ్రో, వెళ్దామా? ఇలాంటివి కొనాలి.
ఎంత ఉన్నది?
మౌంటైన్ వేర్ హౌస్.
14?
ఆహా, 2 for 10 అన్నాడు కదా.
ఏంది 2 for 10? 2 for 20 Sai.
2 for 20. వద్దే నాకు, ఇవి అసలు సెట్ అవ్వవు.
జాకెట్స్ ఒక్కొక్కటి 100 పౌండ్స్ పైన ఉన్నది. అప్ టు 60% ఆఫ్ అంటే మేబీ దీని మీద 60 అనుకుంటా. ఏమాడు దీని మీద 60 అంటే ఫార్ బెటర్. అసలు మామూలుగా దుబ్బ ఉంది జాకెట్, వాటర్ ప్రూఫ్ కంప్లీట్. చూద్దాం. బక్లావా తిందామని ఆగాము. ఎంత? 6 పౌండ్స్కి 200 గ్రామ్స్, 600కి. షాప్లోనేమో వాళ్ళు లేడు, ఎంతసేపు పడుతుందో తెలియదు వచ్చేసరికి.
వచ్చాడు guys.
Hello.
Hi, like do you have any discount for that? Sorry for asking that.
Actually, we haven't any discount, but if you buy more, I can give you discount.
Okay. Okay.
No, that's fine. Can I have 200 grams? Can I have this one?
Yeah,
That one?
same.
Both are same.
Is the same?
This and that the same.
Okay.
Okay.
That one, this one,
Yeah,
And this one?
this one. 4.
but more than 200 grams.
That will be more than.
Yeah.
Yeah, no problem then. That's okay.
అంత బరువు ఉంటాయి అవి.
మొత్తం షుగర్ సిరప్ ఉంటుంది అందులో. స్పూన్స్ కూడా ఇవ్వను.
That's fine.
220.
Okay, 320 is 960.
Okay, 320 గ్రాములు అయింది ఫ్రెండ్స్.
మళ్ళీ లొడ్డ చెత్త తీసుకుంటారు అందరూ.
ఎంత? 6 pounds means.
Yeah, 800.
కిందికి అనుకోండి మీకు.
The tissues if you can. Thank you.
Okay, thank you.
Thank you so much. Box అది అట్లీస్ట్ మనం తినేలాగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమైనా ఉన్నా బాగుండు.
Next ఎక్కడికి? నాకైతే ఆకలి వేయట్లే, మీకు వేస్తుందా? మా ఫ్రెండ్స్ తప్పిపోయారు, వాళ్ళ కోసం వెతుకుతున్నాము.
మరి ఎందుకు ఫోన్ చేసావు?
అండ్
సూపర్ డ్రై దగ్గర ఉన్నాం, తొందర రండి.
వస్తున్నారా?
వాళ్ళు రావట్లే కానీ ఇప్పట్లో రండి.
ఇక్కడ కూర్చున్నావా?
ఇక్కడ కూర్చుందామా?
మీరు కూర్చోండి, కూర్చోపో. నేను ఊరికి జస్ట్ రౌండ్ వేసేస్తాం మనం.
ఇక్కడ ఒక స్ట్రీట్ ఫుడ్ కనిపించింది, చూద్దాం ప్రైస్ ఎంత ఉంటుందో. బీఫ్ అంట గాయస్, మనం ఎట్లా తినాము చూసి వేస్ట్. చికెన్ ఏం లేదు, మొత్తం బీఫ్ ఉంది. యా, అది మనం తినేది అయితే లేదు. అండ్ ఇంకా కొన్ని ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి. అబ్బో, పోర్క్ కూడా మనం తినము.
ఇదంతా క్రిస్మస్ది. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. 7 పౌండ్సా? Baklava. Maida, full of maida and sugar syrup.
అమ్మా.
ఏంటి సాయి, స్టాక్ పెట్టారు మళ్ళీ?
ఇది తినండి.
ఎంత ఇది? 6 పౌండ్సా?
శాంతడి.
వస్తున్నాడు.
ప్రైస్ తీసుకున్నా.
ఇది నాదే ఇది. నేను ఈ లోపల రెండు ఉన్నాయి. ఇది ఒకటి. వాడు ఒకటి పట్టుకున్నాడు ఇంతకుముందు, నువ్వు రెండు పట్టుకున్నావు.
నువ్వు కూడా రెండు పట్టుకున్నావు.
నేను ఒకటే పట్టుకున్నా, ఇది నాది. బయటకు వచ్చినప్పుడు ఒకటే పట్టుకున్నావు. నాకు గుర్తుంది సార్, ఒకటే పట్టుకొచ్చాను. ఇక్కడ వాష్రూమ్ చూసాను నేను, వాష్రూమ్.
అరే, ఇదేదో బాగున్నట్టున్నాయిరా. Just 95 pounds. ఇది ప్రియాంక చోప్రా బ్రాండ్ కదా బ్రో? జాక్ అండ్ జోన్స్
బ్రాండా?
వాళ్ళ వాంది.
జాక్ ఎవడు?
జాక్ వాళ్ళ హస్బెండ్. లిటరల్గా -1 ఉన్న చలి. నేనేమో హెచ్లో పోయి జాకెట్ కార్లో వేసుకొని వచ్చిన. చలి మాత్రం బాగా మామూలుగా లేదు. అయితే ఇందాక నేను ఒకటి కొన్న జాకెట్ ఉండే, I mean sorry, hoodie తీసేసుకున్నా. వీళ్ళేమో ఇంకా రావట్లేమో వాళ్ళు.
ఇందులో 500 గ్రామ్స్కి 5 పౌండ్స్ అన్నట్టు.
ఓకే.
మనల్ని ఎక్కడ బయటికి పంపారో ఆ దాంట్లో పోయి ఎక్కువసేపు ఉందాం.
ఇలా పోతే బాగా బాగా
ఇట్రా బ్రో, ఇట్రా. గాయస్ లిటరల్గా ప్రతి ఒక్క షాప్ అయితే తిరుగుతున్నాం. వీళ్ళు నన్ను ఇష్టపెట్టి వెళ్ళిపోయారు. బ్యాడ్ గాయస్. వెతుక్కుంటా పోతున్నా ఇప్పుడు వీళ్ళని. Yeah, hey, what this?
FCUK. FC means fans. CUK.
Okay, it sounds different. Yeah, మూసుకొచ్చారో పూల చొక్కా అంటారు మళ్ళా. ఇది బాగుంది బ్రో.
32 అంట, 20%.
32లో 20% అంటే 6 పౌండ్స్ అంటే 26, 25కి వస్తుంది.
బయట వస్తే చల్లగా ఉందన్న.
లోపలికి తీసుకెళ్ళి బయటికి బయటికి.
బ్రో ఏమైనా వాచ్ తీసుకుంటారా?
Yeah, tell me which one is nice, I'll take it.
Yeah, what's your budget?
Unlimited.
Really?
Budget లేదు, నచ్చితే ఏదైనా తీసుకోండి.
349.
టాప్లో.
టాప్
ఓకే, టాప్ అనుకుందాం.
బటన్స్.
బ్రో ఇటు రండి ఒకసారి. ఇది ఎన్టీఆర్ వాచ్ లెక్క ఉంటుంది చూడండి,
Okay, what is the
బాగుంది. అదే మెకానిజం అదే ఇట్లా దాన్ని ఇట్లా బయటికి తీసి బ్యాక్కి రొటేట్ చేస్తారు.
లోపల ఇక్కడ ఆటోమేటిక్ అని ఏదో రాశాడు, ఎందుకు రాస్తున్నాడు అర్థం.
అదే స్ప్రింగ్ ఉంటుంది లోపల, ఆ స్ప్రింగ్ని జస్ట్ ఇట్లా దాన్ని టైటన్ చేసి వదిలిపెడతాడు అన్నట్టు. ఇప్పుడు ఇచ్చేటప్పుడు మనకి అది ఆటోమేటిక్గా తిరుగుతూనే ఉంటుంది, ఇయర్స్కి ఇయర్స్ అట్లనే పోతుంది. అందుకే అది అనలాగ్ ఉంటుంది, దాని స్పెషాలిటీ అది. ఈ కాస్ట్లీ బ్రాండ్స్ రోలెక్స్ ఇవి ఉంటాయి కదా, రోలెక్స్ అవన్నీ ఇట్లనే దీని మెకానిజం మీద వర్క్ అయితే బ్యాటరీ ఉండవు లోపల.
నేను రోలెక్స్ అమ్ముతున్నాడు ఇక్కడ,
రోలెక్స్ ఇది కూడా బాగుంటుంది బ్రో, స్విస్ మిలిటరీ.
నాకు తెలుసు.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది, ఇక్కడ మొత్తం కనబడుతుంది లోపల. గ్రీషం అంట.
ఈ బాస్ కూడా బాస్ ఎలా ఉంది?
I like this watch guys, literally it's amazing. But the price is around 227 pounds, which is approximately 20,000 rupees. I mean 25 or like that. So I'll just plan to buy one day, definitely. See guys, it will run not on battery, it runs on automatic. I like this watch. ఏంట్రా చోటు
ఏమన్నా వెళ్దామా? మళ్ళీ ఏదో ఒకటి దుబ్బద్దాం.
మనీ కొడతారు ఈసారి. చాక్లెట్లు కొనుక్కున్నా సార్ గాయస్, మా సాయి కొనిచ్చింది. సో గాయస్, ఇందాక ఆ కుక్క ఇది ఉంది జర్మన్ షెపర్డ్, అది ఎంత ఉందంటే ఒక చిన్న సైడ్ పులంత ఉంది. దాని నోట్లో నా కాలు పిక్క పిక్క మొత్తం పడుతుంది, అంత పెద్దగా ఉంది. మేబీ దాని మెయింటెనెన్స్కి ఒక 100 పౌండ్స్ అయిద్దేమో per month. So literally it's crazy. And ఫైనల్గా మేము ఎక్కడైతే స్టార్ట్ చేసామో అడిడాస్లో మళ్ళీ సేమ్ అక్కడికే వచ్చి ఆగినాం. ఎందుకంటే దీని ఆఫర్లు కొంచెం క్రేజీ ఉన్నాయి. జస్ట్ 200 కొంటే 100 ఆఫ్, 100 పౌండ్స్కి బిల్ అవుతుంది. సో అట్లా తీసుకుంటున్నాం ఇప్పుడు ప్రజెంట్. మళ్ళీ చూడాలి మరి, మళ్ళీ ఇంకో 100 pounds 200 pounds bill అయిద్దా లేకపోతే తీసుకోండి అయిద్దా కాదో అది matter. So finally we have done with our shopping and we came here for McD to eat some chicken burger.
నేను ఆర్డర్ చేసిన తర్వాత స్టూడెంట్స్ చూపి.
So guys, by మిస్టేక్లా chicken అనుకొని బీఫ్ బర్గర్ ఆర్డర్ చేశాను. ఇది బీఫ్ బర్గర్, కానీ నేను తినలేదు. ఇప్పుడు ఎక్స్చేంజ్ చేస్తాను వెళ్ళింది లోపలికి, అదే చూస్తున్నా ఆమె కోసం.
77 ఏంటి సాయి?
వస్తే ఇంకో బర్గర్ తీసుకుంటా.
ఇందాక నువ్వు అడిగావు కదా వెళ్ళి.
ఇది ఎవరు తీసుకోలేదు కదా 128.
అక్కడ పెట్టుకోను మరి స్టాక్లో. మేబీ 128 నెతుకుని నెతుకునే బ్యాక్ కూడా వెళ్ళిపోవాలి.
ఇవాళ ఫుడ్ మనకు వచ్చి రాలేదు ఇక్కడ, నిజం చెప్పాలంటే.
నువ్వు ఎగస్ట్రాలు చేయకు. ఏ పో.
సాయి, కీ నొక్కేస్తే అక్కడ అన్లాక్లు అయిపోయినాయి అనుకో.
అది 77.
చేస్తాను.
There you go.
Yeah, I found my
Yeah, that one for you, yeah.
Thank you.
Yeah, thank you so much.
Yeah, that's fine.
ఇంకా
Sandwich.
No, నేను ఎక్కువ పెట్టా, ఇది 4 పెట్టా కదా. అక్కడ డిప్స్. ఆహా, అవి కాదు, పట్టుకొని రా.
ఇది అంట.
ఇది మనమే కట్టుకోవాలా?
అరే బ్యాగ్ ఇక్కడ
Can I have the bag for this to do like this?
Oh yeah, it's just on the vegetable, yeah.
This one. Oh yeah, thank you.
ఉందా? ఏమైంది?
This is tasty.
Mix చేసుకోవడం అవి
బాగుంది కానీ బబుల్ గమ్ చాలా వస్తుంది సాల్ట్.
అదే మనం మామూలుగా ట్రై చేయండి, నచ్చితే మొత్తం.
కొన్ని సాయి.
అదే.